క్రీస్తు ప్రభునందు మిక్కిలి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనము ఆగమన కాల 4వ వారంలోనికి ప్రవేశిస్తూ ఉన్నాం. ఆగమన కాలంలో ఇది చివరి వారం. ఈ వారముతో మనం క్రిస్మస్ పండుగకు మనము మరింత దగ్గరవుతూ ఉన్నాం. ఈ వారముతో ఈ ఆగమన కాల సంసిద్ధత ఆయత్తము ముగుస్తూ ఉంటుంది. ఈ వారంలో మన ప్రార్థనలన్నీ కూడా ఇమ్మానువేలు, దేవుడు మనతో ఉన్నాడు, దేవుడు మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు, దేవుని యొక్క ప్రేమ అనే అంశముపై మనం ధ్యానిస్తూ ఉంటాం. దేవుడు మనలో, మన శ్రమలలో, మన జీవితంలో ఒకనిగా మనతో ఉండటానికి, మనతో ప్రయాణం చేయటానికి, లోకాంతము వరకు మనతో ఉండటానికి ఆయన దేవుడైనప్పటికీ మానవ స్వభావాన్ని పొందుకొని ఆయన దైవిక స్వభావాన్ని మనతో పంచుకోవటానికి దేవుడు ఆశిస్తూ ఉండటాన్ని మనం ఈ వారం ధ్యానిస్తూ ఉంటాం. ఈనాటి పఠనాలు క్రిస్మస్ పండుగకు మనలను మరింత దగ్గరగా తీసుకుని వస్తూ ఉన్నాయి. ఈనాటి మూడు పఠనాలు కూడా మూడు కోణాలలో, మూడు దృక్పథాలలో దైవ ప్రేమ అనే ఆ పరమ రహస్యాన్ని మనకి అర్థమయ్యేలా విశదపరుస్తూ ఉన్నాయి. దేవుడు తన ప్రణాళికను ఆయన ఎన్నుకున్న వ్యక్తుల ద్వారా నెరవేరుస్తూ ఉంటాడు. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు, సమస్తము సాధ్యమే అన్నటువంటి మరొక సత్యాన్ని ఈరోజు మనం ధ్యానిస్తూ ఉంటాం. ప్రభు యొక్క రాకను ముందుగానే సమస్త లోకానికి దేవుడు తన ప్రవక్తల ద్వారా, తన ప్రవచనముల ద్వారా తెలియచేయటం జరిగింది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ చివరి వారంలో మనము దేవుని యొక్క ప్రేమ అనే అంశముపై ధ్యానిస్తూ ఉంటాం. తన కుమారుడైనటువంటి క్రీస్తు ద్వారా దేవుడు వెల్లడించిన ఆ దైవ ప్రేమను గురించి మనము ఈ వారమంతయు కూడా క్రిస్మస్ పండుగకు సిద్ధపడుతూ ఈ అంశము గురించి మనము ధ్యానిస్తూ ఉంటాం. మనందరికీ తెలిసిన విధముగా క్రైస్తవ జీవితంలో అన్ని సుగుణాలలోకెల్లా ప్రేమ అనే సుగుణము చాలా గొప్పది, చాలా ఉన్నతమైనది. పరిశుద్ధాత్మ వరాలలో ప్రేమ అనేది చాలా ప్రత్యేకమైనది. ప్రేమ లేకుండా మనము గత వారాలలో ధ్యానించినటువంటి నిరీక్షణ కానీ, శాంతి కానీ, ఆనందము కానీ ఉండలేవు. ప్రేమతోనే సమస్తాన్ని మనము పొందుకోగలం. ఇక ఈనాటి మొదటి పట్టణాన్ని మనము మీకా గ్రంథము నుండి వింటూ ఉన్నాం. మీకా ప్రవక్త ఇజ్రాయేలు ప్రజలకు రాబోవు గొప్ప రాజును గురించి ప్రవచిస్తూ ఉన్నాడు. బెత్లెహేము నుండి ఇజ్రాయేలు పాలకుడు ఉద్భవించును, అతని వంశము పురాతన కాలమునకు చెందినది, దేవుని ప్రభావముతో తన మందలను పాలించును, లోకములో నరులెల్లరూ అతని ప్రాభవమును అంగీకరింతురు అని మీకా ప్రవక్త ప్రవచించటం మనం చూస్తూ ఉన్నాం. అయితే ఆ రాబోవు రాజు ఎప్పుడు వచ్చునో దేవునికి మాత్రమే తెలిసి ఉండును. రక్షకుడు వచ్చినప్పుడు సమస్త లోకానికి శాంతిని ఒసగబడుతూ ఉంది. దైవ ప్రజలు పాప బానిసత్వము నుండి విడుదలై స్వతంత్రులుగా జీవించెదరు. ఈ విధంగా ప్రియ సహోదరి సహోదరులారా, నేటి మొదటి పఠనము ద్వారా మీకా ప్రవక్త ద్వారా దేవుడు రాబోవు తన రక్షణ గురించి తన ప్రజలకు స్పష్టముగా తెలియజేస్తూ ఉన్నాడు. మీకా ప్రవక్త ద్వారా ప్రవచింపబడినటువంటి ప్రవచనం కొన్ని శతాబ్దాల తర్వాత అక్షరాల నెరవేర్చబడింది. నిజంగా ఇది దేవుని ప్రేమకు తార్కాణం, దేవుని యొక్క ప్రేమకు నిదర్శనం. మన మీద గల ప్రేమచే ఆయన మానవ రూపాన్ని ధరించాడు. ఈ లోకంలో మానవునిగా జన్మించాడు, మనల్ని ప్రేమించాడు. మనలను మన పాప బంధముల నుండి, పాప బానిసత్వము నుండి, అంధకారము నుండి దేవుడు మనల్ని రక్షించి ఉన్నాడు. ఇక ఈనాటి రెండవ పఠనాన్ని మనం చూసినట్లయితే మనము హెబ్రీలకు రాసిన పత్రిక నుండి ఆలకించి ఉన్నాం. దేవుడు ఈ లోకానికి వచ్చిన ఉద్దేశాన్ని ఈనాటి పఠనంలో, ఈ రెండవ పఠనంలో స్పష్టం చేయబడింది. మన పాపాల పరిహారముగా ఆయన తనను తాను ఒక బలిగా అర్పించుకున్నాడు. యేసుక్రీస్తు మనలో ఒకనిగా వచ్చిన పరమ రహస్యాన్ని క్రీస్తు తనను తానుగా అర్పించిన బలి ఆయన విధేయత వలన మాత్రమే అది సంపూర్ణముగా గావించబడి ఉంది అని రెండవ పఠనం మనకి తెలియజేస్తుంది. యేసుక్రీస్తు ఈ లోకానికి ఏమీ ఆశించక తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి మాత్రమే ఈ లోకానికి వచ్చాడు. అందుకే ఆయన దేవుని యొక్క చిత్తానికి, దేవుని యొక్క రక్షణ ప్రణాళికకు క్రీస్తు తనను తాను విధేయించుకున్నాడు. తనను తాను దేవుని యొక్క చిత్తానికి లోబరుచుకున్నాడు. దేవుడు జంతు బలులను, అర్పణలను కోరలేదు. దహన బలులకు పాప పరిహార్థములైన అర్పణలను ఇష్టపడలేదు. పాత బలులను అన్నింటినీ తొలగించి వాటి స్థానమున దేవుడు క్రీస్తు అను ఒక ఏకైక బలిని ఏర్పాటు చేసి ఉన్నాడు అని నేటి పఠనం స్పష్టం చేస్తూ ఉంది. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ పరిశుద్ధ కార్యానికి క్రీస్తు తనను తాను త్యజించి తండ్రి దేవుని చిత్తానికి విధేయుడై మన పాప పరిహారార్థమై తనను తాను బలిగా అర్పించుకొనుటకు ఆయన ఈ లోకంలో జన్మించి ఉన్నాడు అని ఈ క్రిస్మస్ దేవుడు మానవునిగా ఈ లోకంలో అవతరించే ఆ ఉద్దేశము ఈ పఠనంలో స్పష్టం చేయబడింది. ఆయన జన్మము మనకు జీవమును, శాంతిని, సమాధానమును, స్వతంత్రమును వసగుచున్నది. మన జీవితము వెలుగులో ప్రకాశింపబడుతూ ఉంది. క్రీస్తు బలి ద్వారా మనలను ఆయనలో ఐక్యము చేసి మనలను పవిత్రముగా చేయుచున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని పట్ల విధేయత వలన, తండ్రి దేవుని పట్ల ప్రేమ వలన, మనందరిపై గల ప్రేమ వలన మన రక్షణార్థమై క్రీస్తు ప్రభు ఒక బలిగా, అర్పణగా తన రక్తాన్ని చిందించి ఉన్నాడు.
ఈ అర్పణ ద్వారా, ఈ బలి ద్వారా మనందరి శాశ్వత జీవితానికి ద్వారములను తెరచి ఉన్నాడు. దేవునితో మనలను సఖ్యపరిచాడు. నిజంగా ఇది దేవుని ప్రేమ వలననే సాధ్యమైనదని మనం ఈరోజు గుర్తించాలి. ఆయన మనల్ని ప్రేమిస్తూనే ఉంటాడు. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, క్రిస్మస్ అంటే దేవుని ప్రేమయే. క్రిస్మస్ అనగా దేవుని ప్రేమను కొనియాడటమే. దేవుని ప్రేమ అనంతమైనది, దేవుని ప్రేమ శాశ్వతమైనది. కనుక దేవుని ప్రేమకు మనం ఎల్లప్పుడూ కృతజ్ఞులమై ఉండాలి. మన క్రిస్మస్ వేడుకలలో కూడా ఈ దేవుని ప్రేమను ఇతరులతో పంచుకోవాలి. ముఖ్యముగా ఇబ్బందుల్లో, కష్టాల్లో, బాధలలో ఉన్నటువంటి వారికి ఆ దేవుని ప్రేమను మనం చూపాలి. మన ప్రేమను వారితో పంచుకోవాలి. అప్పుడే మనం కొనియాడే ఈ క్రిస్మస్ వేడుకలకు అర్థం ఉంటుంది. క్రీస్తు ప్రభునందు మిక్కిలి ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాటి సువిశేష పఠనాన్ని మనం ధ్యానించినట్లయితే లూకా సువార్త 1వ అధ్యాయము 36వ వచనం నుండి 45వ వచనం వరకు మనం ఆలకించి ఉన్నాం. మరియమ్మ ఎలిజబెతమ్మను దర్శించిన సంఘటనను మనం ధ్యానిస్తూ ఉన్నాం. యేసు జనన సూచనను దూత ప్రకటించిన కొద్ది సమయంలోనే మరియమ్మ ఎలిజబెతమ్మను సందర్శించింది. గబ్రియేలు దూతే ఈ సందర్శనను సూచించింది. లూకా సువార్త 1వ అధ్యాయం 36వ వచనంలో ఇలా చదువుతూ ఉన్నాం. నీ బంధువు ఎలిజబెతమ్మను చూడుము, ఆమెకు వయస్సు మళ్ళినది కదా, గొడ్రాలైన ఆమె గర్భము ధరించి ఇది 6వ మాసము అని. మరి ఈ విషయాన్ని గ్రహించిన మరియమ్మ యూదాసీమలో పర్వత ప్రాంతమున గల ఒక పట్టణమునకు త్వరితముగా ప్రయాణమై వెళ్ళింది. మరియమ్మ పవిత్రాత్మ శక్తి వలన అప్పుడే గర్భం ధరించింది. దైవకుమారుణ్ణి ఈ లోకానికి స్వాగతించటానికి ముందుగానే సిద్ధపడింది. దేవుడు తనకు అప్పగించిన పవిత్రమైన ఈ బాధ్యతను ఆమె గుర్తించింది. తన ద్వారానే లోకరక్షకుడు ఈ లోకానికి రావలసి ఉన్నదని గుర్తించి దేవుని చిత్తాన్ని అంగీకరించింది. నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అని దేవుని చిత్తానికి విధేయులైంది. ప్రియ సహోదరి సహోదరులారా, మరియమ్మ జకరియా ఇంటిలో ప్రవేశించి ఎలిజబెతమ్మకు వందన వచనములు పలికింది. పవిత్రాత్మతో నింపబడి వందన వచనములు పలికింది. దైవకుమారుడిని, లోకరక్షకుడిని గర్భము ధరించినప్పటికీ మరియమ్మ తనే స్వయముగా ఎలిజబెతమ్మను సందర్శించింది. యేసు ఈ లోకానికి సేవింపబడుటకు కాక సేవ చేయటానికి వస్తున్నాడు అన్న విషయము దీనిలో స్పష్టంగా మనకు అర్థమవుతుంది. సేవ ద్వారా ఈ లోకం ఆయనను ప్రభువుగా గుర్తిస్తోంది. ప్రభు సన్నిధిలో వందన వచనములు ఎలిజబెతమ్మ చెవిన పడగనే ఆమె గర్భమందలి శిశువు గంతులు వేసెను అని మనం ఆలకిస్తూ ఉన్నాం.
ప్రియ సహోదరి సహోదరులారా, క్రీస్తు మన మధ్యలో ఉన్నప్పుడు మనలో సంతోషం, ఆనందం తప్పకుండా ఉంటాయి. క్రీస్తు మన హృదయంలో ఉన్నప్పుడు, మన హృదయంలో జన్మించినప్పుడు మన హృదయాలు, మనస్సులు ఆనందంతో గంతులు వేస్తాయి. ప్రభువు మనతో ఉంటే మనకు ఆశీర్వాదం, శాంతి, సమాధానాలు ఉంటాయి. వాస్తవానికి క్రిస్మస్ పండగ అంటే అదే, క్రీస్తు మన హృదయాలలో, మన జీవితంలో జన్మించటం, క్రీస్తు యొక్క ఆనందాన్ని, సంతోషాన్ని, శాంతిని, సమాధానాన్ని, న్యాయాన్ని, నీతిని మన జీవితంలో అనుభవించటమే క్రిస్మస్. పవిత్ర వరముతో ఎలిజబెతమ్మ గర్భంలోనున్న శిశువు గంతులు వేయడమే కాక ఎలిజబెతమ్మ కూడా ఎలుగెత్తిలా పలికింది. లూకా సువార్త 1వ అధ్యాయం 45వ వచనం, స్త్రీలందరిలో నీవు ఆశీర్వదింపబడిన దానవు, నీ గర్భఫలము ఆశీర్వదింపబడెను. మరియమ్మ జీవితంలో గొప్ప ఆశీర్వాదాన్ని, దీవెనను, ధన్యతను పొందింది. దీనికి ముఖ్య కారణం ప్రభువు పలికిన వాక్కులు నెరవేరునని మరియమ్మ విశ్వసించినది. మరియమ్మ ద్వారా ఈ లోకానికి వచ్చు ఆ శిశువు యేసు అను పేరు పొందును. ఆయన మహనీయుడై మహోన్నతుని కుమారుడని పిలువబడును. ప్రభువైన దేవుడు తండ్రియగు దావీదు సింహాసనమును పొందును. ఆయన సర్వదా యాకోబు వంశీయులను పరిపాలించును. ఆయన రాజ్యమునకు అంతమే ఉండదు. గబ్రియేలు మరియమ్మతో పలికినటువంటి అద్భుతమైనటువంటి వచనాలు లూకా సువార్త 1వ అధ్యాయము 31 నుండి 33 వచనాలు. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు మనతో కూడా ఈనాడు మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన పలుకులు తప్పక నెరవేరుతాయని మనం విశ్వసించుదాం. ఆ విశ్వాసము వలననే దేవుడు మనలను కూడా ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు, ధన్యులుగా చేస్తాడు. మరియమ్మ తన జీవితాంతము దేవునికి విశ్వాసపాత్రులుగా జీవించింది. ఆమె విశ్వాసం వలననే దేవుని ప్రణాళికను, చిత్తానికి నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అని చెప్పగలిగింది. ప్రియ సహోదరి సహోదరులారా, మన అనుదిన జీవితంలో కూడా ప్రభువు మనలో తన ఉనికిని, సాన్నిధ్యాన్ని గ్రహించుటకు అనేక ఆనవాళ్ళను ఇస్తూ ఉంటాడు. అనేక సంఘటనల ద్వారా, వ్యక్తుల ద్వారా తన ఉనికిని చాటుతూనే ఉంటాడు. జ్ఞానస్నానంలోను భద్రమైన అభ్యంగములోను పొందిన ఆ పవిత్రాత్మ మనం విశ్వాస కన్నులతో చూచినట్లు సహాయం చేస్తుంది. దైవరాజ్యమును స్వీకరించుటకు సిద్ధపడినట్లు మనము మనల్ని సిద్ధం చేస్తుంది. కాబట్టి క్రిస్మస్ దినమున ప్రభువును మన హృదయంలోనికి, మన జీవితంలోనికి స్వీకరించటానికి ఆయత్తపడదాం. దేవుని యొక్క ప్రేమను ధ్యానిస్తూ ఉన్నటువంటి మనం ఆ దేవుని ప్రేమను మన సోదర ప్రేమ ద్వారా ఈ లోకంలో ఆ దేవుని యొక్క ప్రేమను చాటుదాం. ప్రభు మనల్ని దీవించునుగాక. ఆమేన్.